విశ్వక్ వల్లీని పిలిచి ఆ అమూల్యాన్ని బయటకు పంపించు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఏంట్రా దేవుడా నాకు ఇలాంటి కర్మ ఇచ్చావు అని చెప్పేసి అయితే అనుకుంటూ అమూల్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య అయితే ఏంటి వదిన ఇలా వచ్చి కూర్చున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే నాకు కాస్త కడుపులో మంటగా ఉంది, కూల్ డ్రింక్ తీసుకొని వస్తావా షాప్కు వెళ్ళి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే సరే వదిన నీకోసమే కదా వెళ్తాను అని చెప్పేసి అయితే బయటకు వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే విశ్వక్కి సైగ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ అయితే బండి తీసుకొని బయటకు వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య అయితే బయటకు వెళ్ళబోతూ ఉండగా ప్రేమ తనకి అడ్డం పడుతూ ఉంటుంది. ఏంటి అమూల్య ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే అమ్మో ప్రేమ ఏంటి ఇప్పుడు వచ్చింది, నన్ను కానీ ఇలా చూసిందంటే తనకి డౌట్ వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడి నుండి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య మాత్రం వల్లి వదినకి కాస్త కడుపులో మంటగా ఉందంట, కూల్ డ్రింక్ తీసుకొని రమ్మంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా కోపంగా వల్లి వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఏంటి నేనే తీసుకొని రమ్మన్నాను, కాస్త కడుపులో మంటగా ఉంది అందుకే చెప్పాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం నువ్వు ఏదో తేడాగా చెప్తున్నట్లుగా అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం నువ్వు అన్నీ భూతద్దంలో పెట్టి చూస్తావు కానీ నీకు అర్థం కావటంలే, నాకు కాస్త మంటగా ఉంది అందుకే తీసుకొని రమ్మన్నాను అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అమూల్య నువ్వు ఒకసారి పక్కకు రా అని చెప్పేసి అయితే అంటూ తనని పక్కకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే ఏంటి వదిన ఏం మాట్లాడాలనుకుంటున్నావు నాతో అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆ ప్రేమ అయితే నువ్వు ఆ రోజు జాతరలో అసలు ఏం జరిగింది, మా అన్నయ్య నిన్ను ఎందుకు అంత కోపం వచ్చే విధంగా చేశాడు, ఏం చేశాడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మో నా విషయం గురించి చెప్పేస్తుందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య మాత్రం మీ అన్నయ్య నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు, నువ్వు నా మర్దలవే కదా కాస్త గాజులు వేయిస్తాను రా అని నా చెయ్యి పట్టుకొని మరీ లాక్కొని వెళ్ళాడు. ఆ జాతరకి అసలు నేను వెళ్ళకూడదు అనుకున్నాను కానీ వల్లి వదినే తీసుకొని వెళ్ళింది నన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి వల్లి తీసుకొని వెళ్ళిందా నిన్ను జాతరకి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య మాత్రం అవును వల్లి వదినే నన్ను బలవంతంగా ఆ జాతరకి తీసుకొని వెళ్ళింది, నన్ను అక్కడ విడిచిపెట్టేసి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏమో, తర్వాత మీ అన్నయ్య వచ్చి నన్ను ఇలా ఇబ్బంది పెట్టాడు అంతే అక్కడ జరిగింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇదేదో తేడాగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది.